ఇక్కడ అందరూ క్షణం ఆగి వినండి. వెయ్యి సంవత్సరాల పాటు వాళ్ళు వాళ్ళ కట్టుబొట్టుని, వాళ్ళ ఆచారాల్ని మనం గౌరవించాం. కానీ వాస్కోడిగామాతో దిగిన తెల్ల క్రైస్తవ మిషనరీస్ వీళ్ళ మీద జులుం చేసి ఏ లెవెల్లో చూపించారంటే బ్రతుకు మీద భయంతో ఈరోజు వాళ్ళ అస్తిత్వాన్ని మర్చిపోయి రోమన్ క్యాథలిక్స్గా మారిపోయారు. అది క్రైస్తవం యొక్క మజా. సరే, తెలిసింది కదా, నాలుగవ శతాబ్దంలో, అంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగవ శతాబ్దంలో థామస్ క్యానా అనే వ్యాపారి గారే సెయింట్ థామస్గా అవతరించారని. కాబట్టి పోపు, వాటికన్ సిటీ థామస్ ఇండియా వచ్చిన విషయాన్ని ధృవీకరించలేకపోయాయి. యాక్ట్ ఆఫ్ థామస్ సరైన ఆధారం కలిగిన పుస్తకం కాదని నిర్ధారించబడింది. ఇంకా సెయింట్ థామస్ క్రిస్టియన్స్గా పిలువబడుతున్న సిరియన్ క్రిస్టియన్స్కి మూలం వాళ్ళ నాయకుడు థామస్ ఆఫ్ క్యానా. సెయింట్ థామస్కి ఇండియాకి బీరకాయ పీచు చుట్టరికం కలిపిన మరో వ్యక్తే మార్కో పోలో.